అందరికీ నమస్కారం. TENNIndia ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము తెలంగాణ ప్రభుత్వం కొత్తగా ప్రకటించిన MSME policy గురించి డిస్కస్ చేద్దాము. తెలంగాణ రాష్ట్రం ఫామ్ అయినప్పుడు 2014లో ఒక ఇండస్ట్రియల్ పాలసీ గవర్నమెంట్ అనౌన్స్ చేసింది అప్పుడు ప్రభుత్వము. దాంట్లో కొత్తగా టీ ఐడియా, టీ ప్రైడ్ లాంటి స్కీమ్స్ ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ ఎంటర్ప్రెన్యూర్స్కి, ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్కి, జనరల్ కేటగిరీ వాళ్ళకి, ఇండస్ట్రియల్ పార్క్స్లో మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ పెట్టుకున్న వాళ్ళకి, పర్టికులర్గా స్టార్టప్స్కి, మైక్రో ఎంటర్ప్రైజెస్ పెట్టే వాళ్ళకి ఈ ల్యాండ్ కాస్ట్లో స్టాంప్ డ్యూటీ ఎగ్జామ్షన్, తర్వాత ల్యాండ్ కాస్ట్లో ఒక 10% నుంచి 15% వరకు కాస్ట్ రియంబర్స్మెంట్, దాని సబ్జెక్టు మ్యాక్సిమం లిమిట్స్ ఉన్నాయి. అలాగే పవర్ టారిఫ్లో అప్ టు 5 years 1 రూపీకే పవర్ ఇవ్వడము, తర్వాత లో ఇంట్రెస్ట్ రేట్స్లో ఇంట్రెస్ట్ ఇవ్వడం, ఇలాంటి ఫెసిలిటీస్ అన్నితోటి అవన్నీ స్కీమ్ డిజైన్ చేశారు. సో అవన్నీ ఆపరేషన్లోకి వచ్చేటప్పుడు కొన్ని ప్రాక్టికల్ డిఫికల్టీస్ వస్తాయి. దండు మల్కాపూర్ ఒక కొత్త ఇండస్ట్రియల్ ఎస్టేట్ వచ్చింది, చాలా ఏషియాస్ బిగ్గెస్ట్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ అది. దాన్ని ఆపరేషనలైజ్ చేయడం, దాంట్లో ఇండస్ట్రీస్ పట్టడం, దాంట్లో MSME park పెట్టడం, ఇలాంటి ఇనిషియేటివ్ వాళ్ళు తీసుకున్నారు. సో దాన్ని ఎక్స్టెండ్ చేస్తూనే కొత్త ఇండస్ట్రియల్ పాలసీ అనౌన్స్ చేసి దీనిలో 6 థ్రస్ట్ ఏరియాస్ని ఐడెంటిఫై చేశారు. దాన్ని ఒక్కొక్కటిగా మనం ఈరోజు ఇప్పుడు స్టడీ చేద్దాం. ఫస్ట్ ల్యాండ్ దగ్గరకు వచ్చేసరికి ల్యాండ్లో 3 కేటగిరీస్ చేసి ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేశారు. ఒకటి అవైలబిలిటీ, ఒకటి యాక్సెసిబిలిటీ, ఒకటి అఫోర్డబిలిటీ. సో అఫోర్డబిలిటీ దగ్గరకు వచ్చేసరికి సిటీ సరౌండింగ్స్లో, హైదరాబాద్ సిటీ సరౌండింగ్స్లో ఉన్న ఇండస్ట్రియల్ పార్క్స్ అన్నింటిలో కూడా మినిమం 5 నుంచి 10 కోట్ల రూపాయలు ఒక ఎకరం ఉంది. సో ఇది స్మాల్ ఎంటర్ప్రైజెస్కి అది బియాండ్ రీచ్ అది. సో ఇది అర్థం చేసుకున్న ప్రభుత్వం ఏం చేస్తుందంటే, మనకి యాజ్ ఆన్ డేట్ తెలంగాణలో 206 ఇండస్ట్రియల్ పార్క్స్ ఆపరేషనల్గా ఉన్నాయి. సో ఇవి కాకుండా కొత్త ఇండస్ట్రియల్ పార్క్స్ డిస్ట్రిక్ట్ ఒకటి, కొత్త డిస్ట్రిక్ట్ ఐడెంటిఫై చేసి 33 డిస్ట్రిక్ట్స్లో ఒక్కొక్క డిస్ట్రిక్ట్లో ఒక ఇండస్ట్రియల్ పార్క్ వచ్చేటట్టు వచ్చే 5 సంవత్సరాల్లో వాటిని ఐడెంటిఫై చేసి కన్స్ట్రక్ట్ చేసి హ్యాండ్ ఓవర్ చేసి ఇండస్ట్రీస్ వచ్చేలాగా ప్లాన్ చేస్తున్నారు. దాంట్లో 20% ల్యాండ్ని MSMEస్కి అలాట్ చేస్తున్నారు. ఆ 20% ల్యాండ్లో కూడా ఫ్లాటెడ్ ఇండస్ట్రీస్ తీసుకొద్దాం అన్న ప్లాన్ దీన్ని ఇప్పుడు అనౌన్స్ చేశారు. ఫ్లాటెడ్ ఇండస్ట్రీ అంటే ఒక సైట్లో ఒక ఇండస్ట్రీ కాకుండా అపార్ట్మెంట్స్ లాగా మల్టిపుల్ ఇండస్ట్రీస్, అంటే 20 నుంచి 50 ఇండస్ట్రీస్ మైక్రో ఎంటర్ప్రైజెస్ వచ్చేలాగా ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళకి ఒక 1000 నుంచి 2000 SFT space సరిపోతుంది కాబట్టి, సో 5 ఫ్లోర్లో, 9 ఫ్లోర్లో, 10 ఫ్లోర్ బిల్డింగ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఎంత పర్మిషన్ ఉంటే అన్ని ఫ్లోర్లు కట్టి దాంట్లో కామన్ ఫెసిలిటీ సెంటర్ పెడతారు. అంటే క్రెష్ ఫెసిలిటీ ఒకటి, ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ ఒకటి, క్యాంటీన్ ఒకటి, కామన్ పార్కింగ్ ఒకటి, ఇలాగ పెట్టి మిగతా అన్ని అపార్ట్మెంట్స్ లాగానే ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క 20, 15 యూనిట్స్ వస్తాయి. సో ఇలా పెట్టడం వల్ల స్టార్టప్ పెట్టే వాళ్ళకి, మైక్రో ఎంటర్ప్రైజెస్కి 0 to 3 years, 0 to 5 years enterprise ఏజ్లో వాళ్ళు స్టెబిలైజ్ కావడానికి టైం పడుతుంది కాబట్టి ఇలాంటి కట్టడం వల్ల ప్రతి డిస్టిక్లో, సిటీలో, సరౌండింగ్స్లో ఎక్కడ పెట్టగలుచుకుంటే అక్కడ వాళ్ళ కన్వీనియంట్ ప్లేస్ ప్రకారం యూనిట్ పెడితే వాళ్ళకి వయబిలిటీ వస్తుంది. అంటే ఇంత క్యాపిటల్ ఎక్స్పెండిచర్ స్టార్టింగ్లో అవసరం ఉండదు, లీజ్ తీసుకొని వీటిని పెట్టుకోవచ్చు. ఇది ఒక చాలా welcome feature ఇది. సో ల్యాండ్ ఇష్యూని దీని ద్వారా ఇట్లా సాల్వ్ చేద్దాం అనుకుంటున్నారు. ఇది ఇంప్లిమెంట్ అయితే మాత్రం అందరికి చాలా బెనిఫిట్గా ఉంటుంది. Next finance.
ఫైనాన్స్కి వచ్చేసరికి స్టార్టింగ్ స్టేజ్లో ఎవరికి కూడా క్యాపిటల్ అవైలబిలిటీ ఉండదు. అంటే జీరో వింటేజ్కి బ్యాంక్స్ ఎవరు లోన్స్ ఇవ్వరు. ఆ పర్సనల్ సొంతంగా సిబిల్ క్రెడిట్ చూసి, సిబిల్ రేటింగ్ చూసి లోన్స్ ఇస్తారు తప్పితే, ఈ మళ్ళీ లోన్స్కి మీరు సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్ చేసిన ముద్రా లోన్ కానీ, PMEGP కానీ, లేకపోతే అగ్రి ఇన్ఫ్రా ఫండ్ ద్వారా కానీ రకరకాల సెంట్రల్ గవర్నమెంట్ ఉన్న ఫండ్స్ని యాక్సెస్ చేయాలి తప్పితే ఇక్కడ దీనికోసం దీని గురించి ఏం మెన్షన్ చేయలేదు. కానీ దీంట్లో ఫైనాన్స్ యాక్సెసిబిలిటీ కోసం సబ్సిడీలు, తర్వాత రిబేట్ల గురించి అంటే ఎగ్జామ్షన్స్ గురించి ఉంది తప్పితే పర్టికులర్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ అంటూ స్టేట్కి ఏమి ఉండదు కాబట్టి సో దీని గురించి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఐడెంటిఫై చేసి టీమ్స్లా ఫామ్ చేసి ఫైనాన్స్ తొందరగా వచ్చేటట్టు మైక్రో ఎంటర్ప్రైజెస్కి ఎనేబుల్ చేస్తాము. టీమ్స్ బిల్డ్ చేసి కౌన్సిలింగ్ ద్వారా అయితే బ్యాంక్స్తో టైఅప్ చేసి ఫండ్స్ అవైలబిలిటీని తొందరగా వచ్చేటట్టు, లేట్ కాకుండా వచ్చేటట్టు ఒక టీమ్ని, ఒక కోఆర్డినేషన్ని సెటప్ చేస్తామని ఈ బిజినెస్ పాలసీ MSME పాలసీలో అనౌన్స్ చేశారు. సో నెక్స్ట్ రా మెటీరియల్ దగ్గరకు వస్తే రా మెటీరియల్ ప్రొక్యూర్మెంట్, స్టోరేజ్ చాలా ఇంపార్టెంట్. ఒక్కొక్క ఇండస్ట్రీ ఒక్కొక్క లెవెల్లో సోర్స్ చేస్తూ ఉంటారు. దాని బదులు గవర్నమెంటే సోర్స్ చేసి వేర్ హౌసెస్లో పెట్టి దాన్ని ఒక డైరెక్టర్ తయారు చేద్దామని డిసైడ్ చేశారు. ఇది కూడా చాలా welcome measure. So దాంట్లో కొన్ని లిస్ట్ ఆఫ్ ఐటమ్స్ ఇచ్చారు. ఆ ఐటమ్స్ వాళ్ళు కేటలాగ్లా తయారు చేసి ఒక డేటాబేస్ క్రియేట్ చేసి దాంట్లో ఎక్కడెక్కడ అవైలబిలిటీ ఉంది, MSMEs అక్కడి నుంచే కాంపిటేటివ్ ప్రైస్లో కొనేటట్టు అరేంజ్మెంట్ చేస్తున్నారు. సో వీటి కోసం వేర్ హౌసెస్ ప్లాన్ చేస్తున్నారు. ఈచ్ ఇండస్ట్రియల్ పార్క్లో డెడికేటెడ్ వేర్ హౌస్ పెట్టి దాన్ని లీజ్కి ఇచ్చి దాంట్లో ఇవి స్టోర్ చేసి MSMEs అక్కడి నుంచే కొనుక్కునేలాగా అరేంజ్మెంట్ చేస్తామని పాలసీలో ఉంది. సో ఇది కూడా ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ అయితే చాలా అందరికి చాలా బెనిఫిట్. సో లేబర్ అన్నది ఫోర్త్ ఏరియాగా ఐడెంటిఫై చేశారు. లేబర్లో ఫ్లెక్సిబిలిటీ తీసుకురావాలని చెప్పి. సో లేబర్లో మనకి ఏమవుతుందంటే ఈ స్కిల్ లేబర్ లేక, అవైలబిలిటీ లేక వేరే మైగ్రెంట్స్ లేబర్ మీద డిపెండ్ కావాల్సి వస్తుంది. వాళ్ళని స్కిల్లింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఊరికి వెళ్ళిపోతారు, మళ్ళీ వస్తారో రారు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇదే ఒకసారి వస్తే పర్వాలేక రాకపోతే మళ్ళీ కొత్త వాళ్ళని రిక్రూట్ చేసి వాళ్ళని ట్రైన్ చేయాలి. సో దీన్ని ఓవర్కమ్ కావడానికి స్కిల్ యూనివర్సిటీ అని పెట్టారు. దాంట్లో ఈ ఇయర్ టాటా గ్రూప్ తోటి MOU చేసుకొని రాష్ట్రంలో ఉన్న 65 IITsని ఈ technological upgradation, skilling upgradation, syllabus revision చేసి ఇండస్ట్రీకి రెడీగా వాళ్ళు బయటకు రాగానే ప్లేస్మెంట్ వచ్చేటట్టు కానీ, మనకి స్కిల్ లేబర్ ఫోర్స్ అవైలబిలిటీ ఉండేటట్టు కానీ ఇంటర్నల్గా మనం పుల్అప్ చేస్తున్నాం. ఇది కూడా చాలా welcome measure. So దీన్ని పూర్తిగా ఇంప్లిమెంట్ అయితే ఒక 2-3 ఏళ్ళు పట్టచ్చు, బట్ స్కిల్ లేబర్ ఫోర్స్ మనకి అవైలబుల్గా ఉంటుంది. సో వీళ్ళంతా ఫార్మల్ ఈ small and marginal farmers, agricultural labourers వాళ్ళందరూ ఇండస్ట్రీ సైడ్ రావాలి, ఎంప్లాయ్మెంట్ సైడ్ రావాలి. అక్కడ వయబిలిటీ చిన్న ఫార్మ్స్లో వయబిలిటీ ఉండదు కాబట్టి వీళ్ళు ఎంప్లాయ్మెంట్ సైడ్ రావాలి, అయితే స్టార్టప్స్ పెట్టుకోవాలి, సొంత బిజినెస్ పెట్టుకోవాలని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 30-40 ఇయర్స్ నుంచి ప్లాన్ చేసి ప్లానింగ్ కమిషన్ వాళ్ళు ఎప్పటి నుంచో మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పటి నుంచి కూడా దాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటిని అందరినీ ఇండస్ట్రీ సైడ్ షిఫ్ట్ చేయాలని ప్లాన్ చేస్తాను. ఇది కూడా ఒక welcome measure. So technology అన్నది ఫిఫ్త్ ఏరియాగా ఐడెంటిఫై చేశారు. దీన్ని అడాప్షన్ చేయాలి, కొత్త టెక్నాలజీని అప్గ్రేడేషన్ చేయాలి. సో దీంట్లో ఒక ఇష్యూ ఏమొస్తుందంటే ప్రాక్టికల్గా చూసినప్పుడు ఇండస్ట్రియల్ ఎస్టేట్స్లో ఉన్న లేబర్ కానీ మేనేజ్మెంట్ కానీ డే టు డే ఆపరేషన్స్లోనే పడిపోయి అప్గ్రేడేషన్ కానీ వర్క్షాప్స్ అటెండ్ కావడం కానీ సర్టిఫికేషన్స్ కానీ అయితే క్వాలిటీ అష్యూరెన్స్ తీసుకోవడం కానీ ISO కానీ Z certifications కానీ ఇలాంటి వర్క్షాప్స్ అటెండ్ కాకపోవడం, ఇలాంటి అవేర్నెస్ క్రియేట్ చేసుకోకపోవడం, ఆ బిజినెస్ సేల్స్లో పడిపోయి వీటిని పెండింగ్లో పెట్టి గ్లోబల్ కాంపిటేటివ్ ఇండెక్స్లో మనం కొంచెం వెనకపోవాల్సి వస్తుంది. సో దాన్ని ఓవర్కమ్ కావాలంటే ఈ టెక్నాలజీ అప్గ్రేడేషన్లో జెడ్ సర్టిఫికేషన్ అనేది మ్యాండేటరీ. మనకి స్టేట్లో ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఒక 60 నుంచి 64 ఇండస్ట్రీసే జెడ్ సర్టిఫికేట్ కాంప్లైంట్గా ఉన్నాయి, జెడ్ సర్టిఫైడ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. వేరే పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో 8,000 యూనిట్స్ జెడ్ సర్టిఫైడ్ ఉన్నాయి. సో మనకి lack of awareness initiative government తరఫు నుంచి కానీ ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి కానీ అవేర్నెస్ క్యాంప్స్ పెట్టి వర్క్షాప్స్ పెట్టి ఇండస్ట్రీస్ని వాళ్ళు ఒప్పించి జెడ్ కాంప్లైంట్గా చేస్తే గ్లోబల్ ప్లాట్ఫామ్ మీద ప్లే చేయడానికి మనకి లెవెల్ ఫుటింగ్ వస్తుంది. ISO certifications, Z certifications, ఈ సర్టిఫికేషన్ ఫెసిలిటీస్ కూడా లేవు మన దగ్గర. ఈ రిపోర్ట్ ప్రకారం కామన్ ఫెసిలిటీ సెంటర్ మొత్తం దేశంలో 92 ఉంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఒకటే ఒక కామన్ ఫెసిలిటీ సెంటర్ ఉంది. సో సిఎఫ్సి అన్నది చాలా ఇంపార్టెంట్. సో టెక్నాలజీ అప్గ్రేడేషన్లో కామన్ ఫెసిలిటీ సెంటర్స్ ప్రతి ఇండస్ట్రియల్ పార్క్లో ఉండి common testing facilities, testing centres ఇవన్నీ పేపర్ మీద ఉంటాయి కానీ ప్రాక్టికల్ ఇంప్లిమెంటేషన్కి వస్తరికి ఇబ్బందులు ఉంటాయి. సో దీన్ని ఓవర్కమ్ అవ్వగలిగితే మనం గ్లోబల్ లెవెల్లో ప్లే చేయగలిగితే ప్రైసింగ్ బాగా వస్తుంది, మనకు పెద్ద మార్కెట్ దొరుకుతుంది. సో దీన్ని కూడా చాలా సీరియస్ టాపిక్ తీసుకొని దీంట్లో ఫిఫ్త్ గోల్గా ఇది పెట్టుకున్నారు. ఇది ఇప్పుడు welcome measure బాగుంది. సో యాక్సెస్ టు మార్కెట్ అన్నది సిక్స్త్ థ్రస్ట్ ఏరియాగా పెట్టారు. సో డిజిటల్ ప్లాట్ఫామ్ మీదకి చాలామంది రాలేదు ఇంకా. మనకి ఇప్పుడు ఉన్నది ఏంటంటే B2B platform ఇండియాలో ఇండియా మార్ట్ ఒకటే ప్రైవేట్ ఉంది. గవర్నమెంట్ దగ్గరికి వస్తే ఈ మధ్యనే ONDC వచ్చింది. సో ONDCలో ఆన్బోర్డింగ్ చేసుకోవచ్చు, అది రిటైల్ B2B ఉంటుంది, B2C కూడా ఉంటుంది. సో B2B platforms ఒకటి బిల్డ్ చేయాలని చెప్పి ప్లాన్ చేస్తారు. దానికి కన్సల్టెంట్స్ హైర్ చేస్తారు, దాన్ని డిస్కస్ చేస్తారు, ఇండస్ట్రీతో డిస్కస్ చేసి ఫస్ట్ వీళ్ళంత ఫార్మల్ ఇన్ఫార్మల్ చాలామంది ఉన్నారు. 26 lakhs micro industries ఉన్నాయి తెలంగాణలో, 26 lakhs. దీంట్లో ఉన్నది 8 లక్షల మందే అవుట్ ఆఫ్ 25,94,000లో దాదాపు 26 లక్షలు ఉంటే 8,64,000 మందే ఉద్యమం రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అంటే చూడండి, ఇంకా దాదాపు 18 లక్షల మంది చేసుకోలేదు. 18 లక్షల ఎంటర్ప్రైజెస్ ఫార్మల్గా సిస్టంలో రాలేదు ఇంకా. ఇంకా వాళ్ళు రావాలి, సర్టిఫికేషన్స్ తీసుకోవాలి, కాంపిటేటివ్ ఇండెక్స్లో ముందుంటే వాళ్ళు కాంపీట్ చేయగలుగుతారు. అప్పుడు ఇండస్ట్రీ పెట్టినందుకు వైబిలిటీ వస్తుంది. అంటే స్మాల్ నుంచి మైక్రో నుంచి స్మాల్, స్మాల్ నుంచి మీడియం ఎంటర్ప్రైజ్కి వెళ్ళాలంటే ఇవన్నీ సర్టిఫికేషన్స్, టెస్టింగ్ ఫెసిలిటీస్, గ్లోబల్ కాంపిటేటివ్ ఇండెక్స్లో కాంపీట్ చేయడానికి మనకి క్యాపబిలిటీస్ అన్ని బిల్డ్ చేసుకోవాలి. టైం పడుతుంది, బట్ ఇది వన్స్ ఇది వచ్చిందంటే ఇంకా వాళ్ళు నెక్స్ట్ లెవెల్ ఆఫ్ మార్కెటింగ్ వెళ్ళడానికి వీలవుతుంది. సో దీని మీదుగా యాక్సెస్ టు మార్కెట్ కోసం దీన్ని డిజిటైజ్ చేయడానికి ఒక టీం తయారు చేసి దీంట్లోనే వచ్చే 5 సంవత్సరాలు ఇవన్నీ ఇంప్లిమెంట్ చేద్దాం ట్రై చేస్తారు. ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తే మాత్రం మంచి ఇండస్ట్రియల్ గ్రోత్ వస్తుంది. కొత్తగా ఎంటర్ప్రైజెస్లో పెట్టుకోదలుచుకున్న అందరికీ ఇది చాలా బెనిఫిట్ అవుతాయి. ఇది ప్రాక్టికల్గా ఇవన్నీ ఇంప్లిమెంట్ అవుతాయని మనం ఆశిస్తాము. కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని మీకేమైనా డౌట్స్ ఉంటే దీని మీద ఈ వీడియోలో కామెంట్స్ రూపంలో పెట్టండి. పెడితే నేను ఇంకొక వీడియో చేసి నేను మీకు డౌట్స్ క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. అలాగే మీ డిస్టిక్లో ఏ డిస్టిక్లో ఉంటే ఆ డిస్టిక్లో ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ అని ఉంటుంది. మీరు ఒక టైం తీసుకొని ఒకసారి వెళ్ళి అసలు ఏం స్కీమ్స్ ఆన్ గోయింగ్ ఉన్నాయి, మనం ఏం చేయగలుగుతాము, మాకేమైనా హెల్ప్ అవుతుందా, ఈ ఇండస్ట్రీ మాది పలానా ఫుడ్ ప్రాసెసింగ్ మాది, లేకపోతే ఆర్గానిక్ ఫార్మింగ్, ఫెర్టిలైజర్స్, ఫుడ్ ఏదైనా సరే మేము ఏ ఇండస్ట్రీలో ఉంటే ఆ ఇండస్ట్రీస్, ఎలక్ట్రానిక్స్ దేంట్లో ఉంటే దాంట్లో అక్కడ ఏమన్నా స్కీమ్స్ ఉన్నాయా, అక్కడ ఏమన్నా ప్లేస్ ఉందా, స్కిల్ డెవలప్మెంట్ వర్క్షాప్స్ ఉన్నాయా, మీరు ఎకో సిస్టంలో ఉండి ఫాలో అవుతూ ఉండాలి. అవుతుంటే మీరు ట్యూన్ అవుతారు, మీ మైండ్ ట్యూన్ అవుతుంది. వన్స్ మైండ్ ట్యూన్ అయిపోతే ఇంకా దాన్ని ఇంప్లిమెంట్ చేయడం చాలా ఈజీ అవుతుంది. సో వేర్ హౌసెస్ కూడా తక్కువ ఉన్నాయని గవర్నమెంట్ ఐడెంటిఫై చేసింది. వేర్ హౌస్ డేటా తీస్తే మన దగ్గర రిజిస్టర్డ్ వేర్ హౌసెస్ 161 ఉన్నాయి. ఒక్క కామన్ టెస్టింగ్ ఫెసిలిటీ ఉంది. అంటే వేరే పక్క తమిళనాడు రాష్ట్రంలో 848 వేర్ హౌసెస్ ఉన్నాయి. మహారాష్ట్రలో 997 ఉన్నాయి. మధ్యప్రదేశ్కి వెళ్తే ఇంకా ఎక్కువ ఉంటాయి. మధ్యప్రదేశ్ ఇంకా పెద్ద, ఇంకా 1200 1400 ఉంటాయి. సో అన్ని వేర్ హౌసెస్ ఉన్నాయి, అన్ని కోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీస్ ఉన్నాయంటే లాజిస్టిక్స్ ఎప్పుడో ఎస్టాబ్లిష్ అయిపోయి ఉంది అక్కడ. సో ఇప్పుడు మన దగ్గర మన రాష్ట్రంలో నేను తిరిగిన ఏరియాస్లో కొన్ని మండల్స్లో ఈ వేర్ హౌస్ ఫెసిలిటీలు, కోల్డ్ స్టోరేజ్ లేక వాళ్ళు కమర్షియల్ క్రాప్స్ సైడ్ రావట్లేదు. సో అది పెట్టాలంటే ఒక ఆర్గనైజేషను, ఒక సెటప్, గవర్నమెంట్ ఇనిషియేటివ్ కూడా ఉండాలి. సో ఇవన్నీ ఇంప్లిమెంట్ అవుతే మంచిగా రూరల్ ఏరియాస్ కూడా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్, బిజినెస్ ఆపర్చునిటీస్ పెరుగుతాయి. ఈ వీడియోని ఇక్కడ దాకా వీక్షించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. అలాగే ఛానల్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. తర్వాత ఈ వీడియోని ఇలాంటి మీకు లైక్ మైండెడ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేసి వాళ్ళ ఒపీనియన్ కూడా గ్యాదర్ చేయండి. ఒక ఎకో సిస్టమ్ బిల్డ్ అయితే అందరం కలిసి ఏమన్నా చేయగలుగుతాము. ఒక్కళ్ళు అయితే మనం ఎవరు ఏం చేయలేము. ఈ విషయం మీకు అర్థం ఎంత తొందరగా అర్థమైతే అంత మంచిది. మళ్ళీ ఒక అందరికీ కృతజ్ఞతలు. Have a great day. Thank you. జై హింద్.